హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఏంటి ఎప్పుడు కుక్ చేస్తా video starting starting cooking video cooking చేస్తా చూపిస్తుంది. ఏంటి ఇవాళ గ్రీన్ గ్రీన్గా చూపించింది అనుకుంటున్నారా? లేదండి, వామాకుతో ఇవాళ డిఫరెంట్ డిష్ తయారు చేద్దాం అనుకుంటున్నాను. ఎప్పుడు వామాకు తీసుకొచ్చి చూపిస్తాను, కానీ అసలు ఆ వామాకు చెట్టు ఎంత బాగుందో, గ్రీన్ గ్రీన్గా చాలా బాగుందండి, ఫ్రెష్గా ఉంది. అందుకే మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నాను. నేనైతే చూడండి వామాకు తీసుకొచ్చేసాను. చాలా అంటే చాలా బాగుందండి వామాకు, కానీ కొంచెం ఇసుగ్గా ఉంది. మనం ఈ వామాకుతో మనం ఏమేమి వెరైటీ చేసుకోవాలి? ఎప్పుడు వామాకు బజ్జీ, లేకపోతే పకోడీ, లేకపోతే ఇంకా వామ్ వాటరు. బాగా దగ్గుగా ఉంది అనిపిస్తే కొంచెం కాల్చుకొని దాని వాసన పీల్చుకుంటాము. అలా కాకుండా డిఫరెంట్గా ఏంటి అంటే ఇవాళ మనం ఈ వా వామాకుతో పచ్చడి చేసుకుందాం రండి. ఒకటి కాదండి, రెండు రకాల పచ్చళ్ళు చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని బౌల్ తీసుకొని దాంట్లో వాటర్ వేసుకొని అసలు కొంచెం బాగా కడుక్కోవాలండి. దా ఆకు నిండా బాగా ఇసుక ఇసుకగా ఉంది కొంచెం, ఎందుకంటే నేలలో పండిద్ది కదా. బాగా ఒక్కొక్క ఆకుని కొంచెం బాగా నీట్గా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అయితే కూడా నేను ఇంకొకసారి రెండు సార్లు కడుక్కున్నానండి. వాటర్ అయితే మళ్ళీ చేంజ్ చేశాను, అంత మురిగ్గా ఉంది. దాన్ని బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే మనం పచ్చి ఆ పచ్చి వామాకు పచ్చిమిరపకాయలుతో చే ఫస్ట్ ఒక పచ్చడి చూపిస్తాను. తర్వాత మనము ఎండుమిరపకాయలు నిలువ ఉండేది పచ్చి పచ్చడి ఎలా చేసుకోవాలి ఫస్ట్ చూద్దాము. పది పన్నెండు వామాకులు, పది పచ్చిమిరపకాయలు అండి. తర్వాత దానికి తగ్గట్టు కొంచెం ఉప్పు, తర్వాత కొంచెం జీలకర్ర, ఒక నిమ్ ఒక నిమ్మకాయ చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పెట్టాను. ఇవన్నీ ఇంకేం చేసే పని లేదండి, ఇది ఎంత డైరెక్ట్గా ఇలానే రోట్లో నూరుకోవాలి. తర్వాత అయితే తాలింపు వేసుకోవాలండి. దీన్ని ఇలానే నూరుకొని పక్కన పెట్టుకోవాలి. కానీ నేను ఇప్పుడు ఇది చూపించట్లేదండి. తర్వాత మనము ఎండుమిరపకాయలతో కూడా మగ్గపెట్టి రెండు ఒకేసారి ఎలా నూరుకో నూరుకు నూరుకునే చూపిస్తాను. ఇప్పుడైతే ఒక బాండీ పెట్టేసి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసానండి. మినప్పప్పు కొంచెం వేగుతున్నాయో లేదో అది కొంచెం ఇంగువ వేసి తర్వాత కొంచెం పసుపు, కరివేపాకు వేసేసుకున్నాను. అవి బాగా కొంచెం వేగి వేగతలకే వామ అలా అదిగోండి అలా తిప్పేసుకొని వామాకు వేసుకున్నానండి. రెండు నిమిషాలు మూడు నిమిషాలు సిమ్లోనే సిమ్లో ఉంచుకొని వేయించుకోవాలండి. ఈ వామాకు వేగేసరికి మన ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి రాజీస్ వరల్డ్ అండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. కామెంట్ చేయండి, బాగుంది లేకపోతే ఇలా ఏవైనా వెరైటీస్ ఉన్నా కానీ కామెంట్ చేయండి, నేను చేస్తాను.
అలా వేగింది చూడండి, మనం చెప్పేసరికి వేగాయి. దాంట్లో వామాకు తగ్గట్టు పది పచ్చిమిర్చి వేసుకున్నానండి, ఎండుమిర్చి సారీ ఎండుమిర్చి వేసుకున్నాను. రెండు నిమిషాలు అలా బాగా తిప్పేసి దాంట్లో దీన్ని నేను ఏ పచ్చడిలోకైనా సరే ఉప్పు దాంట్లోనే వేసేసుకుంటానండి. ఉప్పు ఆపే ముందు ఒక రెండు నిమిషాలు ఉప్పు, కొంచెం చింతపండు వేసేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే రోట్లో పచ్చిమిరపకాయలు, పచ్చి వామాకు ఎట్లా నూరు మామూలుగా మనం నూరుకున్నట్లే, కాకపోతే ఏంది అని అంటే మిక్సీ వేస్తే అంత టేస్ట్ ఉండదండి. కొంచెం ఇలా నూరుకుంటేనే ఆ నోటికి తగులుతా చాలా బాగుంటుంది. ఎక్కువగా నూరుకున్న పచ్చళ్ళు రోటి పచ్చడి బాగుంటుంది. నూరేటప్పుడు అన్నీ వేసి నూరేటప్పుడు రెండు చిన్నుల్లిపాయలు వేసుకొని నూరుకున్నానండి, అంతే. తర్వాత తాలింపు పెట్టేసుకున్నాను. అది పచ్చి మిరపకాయలు, పచ్చి వామాకు, కొంచెం చింతపండు వేసిన పచ్చి పచ్చడి. ఇంకొకటి ఏంటి అని అంటే ఎండు మిరపకాయలు అవి అదిగోండి ఎండు మిరపకాయలు మగ్గిపెట్టింది. ఫస్ట్ అయితే ఎండు మిరపకాయలు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పట్టిందండి బాగా నూరుకొని చేసుకోవాలంటే, ఎందుకంటే అది మెదగాలి కదా. అలా తర్వాత ఎండుమిరపకాయలు అన్నీ బాగా మెదిగాక ఆకులు మనం మగ్గబెట్టింది మొత్తం వేసేసుకొని బాగా నూరుకోవాలండి. బాగా మెత్తగా నూరుకున్నాము, అంతే. చి రెండు రెండు గిన్నెల్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. నాకైతే చాలా అంటే చాలా నచ్చిందండి. అసలు పిల్లలకి ఎప్పుడైనా కడుపులో నొప్పిగా ఉంది అని అంటే వామ్ వాటర్ ఎట్లాగో తా తాగరు, తినమంటే తినరు. ఇలా ఒక్కసారి నెలకొక్కసారైనా పెట్టి చూడండి, చాలా అంటే చాలా బాగుందండి. నా నేను నాకైతే ఇష్టంగా తిన్న, మా పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. Please subscribe.